గత కొన్నాళ్లుగా ఫామ్ లేమితో సతమతమవుతున్న ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ గ్లెన్ మ్యాక్స్‌వెల్ టీమిండియాతో ముగిసిన రెండు టీ20ల సిరీస్తో ఒక్కసారిగా ఫామ్లోకి వచ్చాడు. గతంలో యజువేంద్ర chahal బౌలింగ్లో పరుగులు చేసేందుకు తెగ ఇబ్బంది పడిన మ్యాక్స్‌వెల్ బెంగళూరు వేదికగా జరిగిన రెండో టీ20లో పరుగుల సునామీ సృష్టించాడు. రెండో టీ20లో 113 పరుగులతో అజేయంగా నిలవడంతో పాటు man of the series award లభించిన సంగతి తెలిసిందే. అంతకుముందు 2017లో భారత పర్యటనకు వచ్చిన ఆస్ట్రేలియా 5 వన్డేలు 3 టీ20లు ఆడింది. వన్డే సిరీస్లో 3 మ్యాచ్లు ఆడిన మ్యాక్స్‌వెల్ కేవలం 58 పరుగులు మాత్రమే చేశాడు. దీంతో ఆ తర్వాతి 2 మ్యాచ్ల నుంచి మ్యాక్స్‌వెల్ను తప్పించారు. ఈ 3 మ్యాచ్ల్లో మ్యాక్స్‌వెల్ను అవుట్ చేసింది చాహలే. ఆ తర్వాత జరిగిన టీ20 సిరీస్ తొలి మ్యాచ్లోనూ మ్యాక్స్‌వెల్ వికెట్ చాహలే తీశాడు. ఆఖరికి ఈ ఏడాది ఫిబ్రవరి 24న జరిగిన తొలి టీ20లోనూ మ్యాక్స్‌వెల్ వికెట్ చాహలే పడగొట్టాడు. టీ20లు, వన్డేలు, ఐపీఎల్ మ్యాచ్ల్లో కలుపుకొని ఇప్పటి వరకు మ్యాక్స్‌వెల్ను chahal 8 సార్లు అవుట్ చేశాడు. మ్యాక్స్‌వెల్పై అద్భుతమైన రికార్డును కలిగి ఉన్న chahal ఫిబ్రవరి 27న జరిగిన రెండో టీ20లో విఫలమయ్యాడు. chahal బౌలింగ్లో మ్యాక్స్‌వెల్ పరుగుల వరద పారించాడు. ఇక ఇప్పుడు కుల్దీప్ యాదవ్ వంతు వచ్చింది. ఆస్ట్రేలియాపై కుల్దీప్ యాదవ్కు కూడా మంచి రికార్డే ఉంది. 2017లో భారత్లో జరిగిన 4 టెస్టుల సిరీస్లో కుల్దీప్ రాణించాడు. ధర్మశాల టెస్టులో మ్యాక్స్‌వెల్ను కుల్దీప్ పెవిలియన్కు చేర్చాడు. దీంతో హైదరాబాద్ వన్డేలో మ్యాక్స్‌వెల్పై కుల్దీప్ యాదవ్ను ప్రయోగించాలని టీమిండియా భావిస్తోంది. కోహ్లీ సైతం ఇదే నిర్ణయంతో ఉన్నాడు.